రాయదుర్గం పట్టణంలోని వ్యాపారులపై సైబర్ నేరగాళ్ల వల విసిరారు. బుధవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని ఓ వ్యాపారికి మున్సిపల్ కమిషనర్ని అంటూ మీ ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ పెండింగ్ ఉందని, మీపై చర్యలు తీసుకోబడతాయంటూ ఆరు మూడు సున్నా ఐదు రెండు ఏడు సున్నా మూడు రెండు తొమ్మిది నెంబర్ నుండి ఫోన్ చేశారు. మీరు ఏడు ఐదు తొమ్మిది రెండు సున్నా సున్నా ఐదు ఆరు మూడు ఎనిమిది నెంబర్కు గూగుల్ పే తక్షణమే చేయాలని, అలా చేయకపోతే చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరించారు. అనుమానం వచ్చిన ఆ వ్యాపారి మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. అలాగే మరో ముగ్గురు వ్యాపారులకు కూడా ఇలాంటి ఫోన్లే వచ్చాయి. దీంతో మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి రాయదుర్గం పోలీసులకు సైబర్ నేరగాళ్లపై ఫిర్యాదు చేశారు. పట్టణంలోని ప్రజలు మున్సిపల్ కార్యాలయం నుండి ఎటువంటి ఫోన్ చేయరని, ఎవరైనా సైబర్ మోసగాళ్లు బారిన పడితే తక్షణమే పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచించారు. వ్యాపారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కమిషనర్ హెచ్చరించారు.
నా పేరు చంద్రశేఖర్, పవిత్ర ఫిల్లింగ్ స్టేషన్, రాయదుర్గం. ఈరోజు ఉదయం పదిన్నర పదకొండు ప్రాంతం నుంచి ఒక వ్యక్తి నుంచి ఒక కాల్ వచ్చింది నాకు. రాయదుర్గం మున్సిపల్ కమిషనర్, రాయదుర్గం మున్సిపాలిటీ నుంచి కాల్ చేస్తున్నాను. మీరు ఇంతవరకు ట్రేడింగ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకోలేదు, సో ఇమీడియట్గా మీరు ట్రేడింగ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకోకుంటే తగు చర్యలు తీసుకోబడతాయని బెదిరింపు బెదిరించినట్టుగా మాట్లాడారు. కొంచెం మేము కన్ఫ్యూజ్ అయిపోయి, సరే సార్ మేము కడతాం, ఫీజు కడతాము అంటే మీరు ఇమీడియట్గా గూగుల్ పేలో చెల్లించండి, ఆపరేటర్ నెంబర్ చెప్తాను నేను, ఆ గూగుల్ పేకి అమౌంట్ సెండ్ చేస్తే మీకు వాట్సాప్ ద్వారా రిసిప్ట్ పెడతారు, మీరు ఇది నెక్స్ట్ నుంచి ఇట్లా రిపీట్ అయితే నేను ఒప్పుకొని ఈసారికి ఎక్స్క్యూజ్ చేస్తున్నానని బెదిరించినట్లు మాట్లాడారు. సరే అని నాకు డౌట్ వచ్చి కొద్దిసేపు నేను ఊరికే కట్ చేసి ఊరికే అయిపోతే మళ్ళీ కాల్ చేసి మళ్ళీ సేమ్ రిపీట్ చేస్తాను, మీరు మీకు రిమైండ్ చేస్తే మీరు పట్టించుకోరా అని అడిగితే నేను అడిగితే మళ్ళీ వాట్సాప్లో ఒక నెంబర్ పెట్టారు, ఈ నెంబర్కి గూగుల్ పే చేయండి అని. నాకు డౌట్ వచ్చి కొద్దిసేపు తర్వాత మళ్ళీ అలాగే ఆగితే మళ్ళీ చేసి ఈ నెంబర్ పనిచేయట్లేదు సార్ నాకు గూగుల్ పే, వేరే నెంబర్ ఉంటే సెండ్ చేయండి అంటే మీరు పట్టించుకోవట్లేదు, మీకు మీ మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుందని బెదిరింపుగా మాట్లాడారు. నాకు అనుమానం వచ్చి మన మున్సిపల్ కార్యాలయంకి వచ్చి మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి ఆయనకి రాతపూర్వకంగా ఒక కంప్లైంట్ ఇచ్చాను. సో ఎవరు మోసపోకండి, ఫేక్ కాల్స్ అయితే వస్తున్నాయి. మన Rayadurgam especially Rayadurgam municipality municipal commissioner Rayadurgam municipality అని ట్రూ కాలర్లో చూపిస్తుంది ఆ నంబర్, ఆయన అలా ఫీడ్ చేసి ఉంచారు కాబట్టి దయచేసి ఎవరు మోసపోకండి.
రాయదుర్గం పట్టణ ప్రజలకు, వ్యాపారస్తులకు అందరికీ నమస్కారం. సో ఈరోజు మార్నింగు మన రాయదుర్గం పట్టణానికి సంబంధించినటువంటి ఒక వ్యాపారస్తుడు ఒక అన్నోన్ కాల్ వచ్చిందని చెప్పి మన దగ్గరికి కంప్లైంట్ చేయడానికి వచ్చారు. దాని సారాంశం ఏమంటే six three zero five two seven zero three two nine అనేటువంటి ఒక మొబైల్ నుంచి మీ ట్రేడ్ లైసెన్స్ మాకు పెండెన్సీ ఉంది, బకాయిలను ఇమీడియట్గా ఫోన్పే ద్వారా చెల్లించండి అని చెప్పి అతనికి ఫోన్పే నెంబర్ ఇవ్వడం జరిగింది. సో పట్టణ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే మన మున్సిపాలిటీకి ఫోన్పే, గూగుల్ పే లాంటి సౌకర్యం లేదు. సో ఎవరైనా సరే బకాయిల గురించి వేరే ఇతర వ్యక్తులు మీకు ఫోన్లలో మాట్లాడినప్పుడు ఎవరూ కూడా వాళ్ళకి ఫోన్ల ద్వారా అమౌంట్ చెల్లించద్దండి.
కేవలం మన ఆఫీసులో కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్లో చెల్లించండి. లేదంటే మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అధికారులు మీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మీ బకాయిలను చెల్లించి వాళ్ళ ద్వారా రసీదు చేసుకోండి. సో దయచేసి ప్రజలందరూ కూడా దీన్ని అబ్జర్వ్ చేసి వేరే ఏ కాల్స్కు కూడా ఫేక్ కాల్స్కి రెస్పాండ్ అయ్యి మీ డబ్బులను పోగొట్టుకోవద్దండి. ఇలాంటి కాల్స్ ఏదన్నా ఉంటే ఇమీడియట్గా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి దానికి సంబంధించినటువంటి వివరాలను తెలుసుకోగలరు. ఆల్రెడీ ఈ విషయాన్ని కూడా మన స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి ఇన్ఫామ్ చేయడం జరిగింది. దాని మీద సిఐ గారు కూడా తదుపరి చర్యలు తీసుకుంటారు. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.